ఈ విమోచింపబడిన శరీరాల కోసమే సృష్టి ఏవా మూలుగుచున్నది. ఎందుకంటే ఆ విమోచింపబడిన శరీరాలు ఆ భూమి నుండే వీళ్ళకి విడుదల, సృష్టికి విడుదల. అక్కడ అంటే లింక్ పెట్టాడు. మనిషి బట్టి భూమి శపించబడింది. ఇప్పుడు భూమికి విడుదల రావాలంటే ఆ మనిషే మళ్ళీ విడుదల పొందిన వాడిగా ఉండాలా. ఎప్పుడైతే విడుదల పొందుతాడు, బాకీ చెల్లి అయిపోతే ఆయనకున్న రుణాన్ని తీర్చేస్తే నాకు విడుదల అని అది సంతోషిస్తుంది. ప్రకృతి ఎవరి గురించి చూస్తుంది? తాగుబోతోడు కోసం కాదు, బానిసత్వంలో బ్రతికినోడు కోసం కాదు, ఊహల్లో తప్పులు చేసినోడు కాదు, మనసుల్లో తప్పుగా ఆలోచించుకున్నోడు కాదు, దాని నుండి విడుదల పొందినవాడు. అలాంటి వారి కోసం చూస్తుంది. నువ్వు బైబిల్ పట్టుకుని వచ్చినప్పుడల్లా ఈ పక్కన చెట్టు, ఆ పక్కన చెట్టు కళ్ళు లేవు అనుకుంటున్నావు ఏంట? నువ్వు అనుకోవచ్చు దానికి కళ్ళు లేవు, నోరు లేవు అనుకుంటావు. కానీ బైబిల్ చెప్తుంది వాటికి కళ్ళు ఉన్నాయి. నువ్వు నడుస్తున్న గాలి తోసుకుంటూ వస్తున్నావు చూడు, ఆ గాలి కూడా చూస్తుంది. దుర్మార్గుడా, శంకులో బైబిల్ పెట్టుకుని వెళ్ళిపోతున్నావు చర్చికి, ఎప్పుడు నువ్వు మారవరా దుర్మార్గుడా. ఏమైనా హల్లెలూయా ఆమేన్ అంటావు, చర్చికి వెళ్ళి పాస్టర్ గారు మోసం చేస్తావు, సంఘాన్ని మోసం చేస్తావు, నీకు నువ్వే మోసపోతుందో నీకు తెలియదురా అని తిట్టుకుంటుంటాయి. కానీ విడుదల పొందిన వ్యక్తి వస్తే, సార్ దేవుని కుమారుడా, దేవుని కుమారుడా, సెల్యూట్ సెల్యూట్ సెల్యూట్. ప్రకృతి కూడా లోబడ్డం ప్రారంభిస్తుంటది. బ్రదర్ బనం గారికి చూసి తేనెటీగలు ఎందుకు లోబడ్డాయి? అది విమోచింపబడిన శరీరం. అది ఆయన చూసి ఒక ఎద్దు ఎందుకు మోకాలేసింది? అది విమోచింపబడిన శరీరం కాబట్టి. ఆయన పలుకుతే ఉడతలు ఎందుకు కలిగా? విమోచింపబడిన శరీరం కాబట్టి. ఆ దేహంలో క్రీస్తు నివసిస్తున్నాడు కాబట్టి. ఈరోజు సంఘానికి కావాల్సింది ముఖ్యమైనది అదే. నీ మట్టుగా నువ్వు ప్రయత్నాలు చేసినా విడుదల పొందలేవు. తలకిందులు తపస్సు చేసినా నువ్వు విడుదల పొందలేవు. నీకు విడుదల ఇవ్వటానికే పరిశుద్ధాత్ముడు పంపించాడు. నీకు విడుదల ఇవ్వటానికే పరిశుద్ధాత్ముడు పంపించాడు. ఏ రూపంలో? ఎవడో ఊహించకపోయిన రూపంలో. ఒకవేళ ఏదైనా చెల్లిస్తే దొరుకుతుందంటే కొనేద్దరు మనకన్నా డబ్బున్నాడు ముందు ఫస్ట్. ఇన్ని కోట్లు పెడితే నీకు విడుదల శరీరం దొరికిపోద్దంటే ఫస్ట్గా కొనేది ఎవరు తెలుసా? అంబానే. మాట్లాడరు అనరు. ఈరోజు మళ్ళీ బాబే కొనేసిను, అవునా? జిఎంఆర్ మాట్లాడరేటీలు 50 ఎకరాలు ఉన్నోడు కొనేసిను. కానీ అది అలాంటిది కాదు.